చెప్పు. నేను రెండు పుట్లు బస్తా మోసేదాన్ని, రెండు నాలుగు పిండి తోపు తినేదాన్ని, అడ్డు పిండి కూడు తినేదాన్ని, అడ్డు పిండి అంబలు తినేదాన్ని.
ఈ వీడియోలో ఏంటంటే జెమినీని ఉపయోగించి ముసలి దగ్గర మాట్లాడదాం. ఫస్ట్ అయితే లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఇమేజ్ అప్లోడ్ చేశాం కదా, ఆ ముసలమ్మ ఎలాంటిది చెప్పు. ముగ్గురు లెవెల్ ఉన్నది అంటుంది, అది అబద్ధమా నిజం చెప్పు.
ఆమె ముఖంలో కొంత మేకప్ ఉన్నట్లు కనిపిస్తోంది.
ఎవతివే నువ్వు?
ఆమె పెదవులకు లిప్స్టిక్, కనురెప్పలకు కాటుక ఉన్నట్లు కనిపిస్తోంది. అయితే ఆమె ముఖంపై ముడతలు, వయస్సు సంబంధిత గుర్తులు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆమె మేకప్ వేసుకున్నా కూడా ఆమె వయస్సు దాచలేనంత ముసలిది అని చెప్పవచ్చు.
అంటే అంటే ఇది పని చేయ కాదు, పని చేస్తుందా ఈ ముసలమ్మ?
అవును, ఆమె పంచాయతీ ఎన్నికలలో పోటీ చేస్తున్నలో పోటీ చేస్తున్నట్లు కనిపిస్తోంది.
మాకు నమ్మకం లేదు దొరా.
ఆమె గురించి మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
అంటే ఇప్పుడు సర్పంచ్ ఈ ముసలమ్మ అయిపోద్దా?
లేదు, ఆమె సర్పంచ్ అవుతారని చెప్పలేము. పంచాయతీ ఎన్నికలలో ఎవరు గెలుస్తారో చెప్పడం కష్టం. ఆమె గెలవడానికి అవకాశం ఉంది.
అయితే పోటీ చేస్తుంది అంటారా ఈ ముసలమ్మ?
అవును, ఆమె పంచాయతీ ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఆమె గురించి మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
Jemini వయసులో ఉన్నప్పుడు అంట ముగ్గురు లవర్లు ఉన్నారంట, అది నిజమా అబద్ధం ఒకసారి చెప్పు.
ఆమె వయసులో ఉన్నప్పుడు ఆమెకి ఎంతమంది లవర్స్ ఉన్నారనేది ఆమె వ్యక్తిగత విషయం.
అవును, ఆమె చెప్తుంది, ఒకసారి వినండి.
దీని గురించి
ఇక
తన్ని తోపు దొర్లిపోయి, తన్ని తోపు దొర్లిపోయి.
క్షమించండి, క్షమించండి.
డేటింగ్ చేసిందంట ముగ్గురితోటి.
చే చే
అర్థం కాలేదండి, మళ్ళీ సార్ మాట్లాడు.
వాళ్ళు మన మాట పుట్టి మన ఇద్దరు మాట పుట్టి సొమ్మేదో దోపడానికి హీలింగ్ చేయిస్తున్నా అంటే చెప్పాం కరెక్ట్గా. నా బాధ మాడిన మనిషిని కోను. నాకు తెలుగు హీలింగ్ చేసేంత అదేదో ఇందులో వరసాపులో నెట్టేనాళ్ళు. వీళ్ళకి రోజు వస్తే ముగ్గురు మొగులు అని మంచి అనేసినాను. అనేసి ఇప్పుడు నాకు నిజమే పెట్టేస్తున్నారు వాళ్ళు అబద్ధము.
అవును, నీ నీ అందానికి ముగ్గురు మొగులు ఉంటారా? ఈ అందానికి ముగ్గురు మొగులు ఉంటారా?
బరువులు చేసిన పనికి ఇంకొంతమంది అని పోనాను. అమ్మో అమ్మో
ఆమె బలమైంది ఆయన సొల్లు చెప్తుంది, అది నిజమా అబద్ధం ఒకసారి చెప్పండి Jemini.
ఆ ఫోటోలో కనిపిస్తున్న అవ్వ చూడటానికి కొంత వయసు పైబడిన వారిగా కనిపిస్తున్నారు. అయితే వాళ్ళు బలంగా ఉన్నారా లేదా అనేది కేవలం ఫోటో చూసి మనం తీర్మానించడం కష్టం. మీకు అవ్వగారి గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుందా?
ఒకసారి ఆ అవ్వతో మాట్లాడి అప్పుడు బలమైందా కాదు ఒకసారి చెప్పగలరా? ఇక ఒకసారి మాట్లాడండి అవ్వతోటి.
నమస్తే అవ్వగారు, ఎలా ఉన్నారు?
అమ్మా Jemini నమస్కారం.
నేను జెమినీని.
నన్ను బలమైందా నవ్వునా కోదని మనకు బాల్తీ కొడుతున్నా అన్నికటాలు ఆడుతుండు. నేను బలమైందా నవ్వునా కోదని నీకు ఎలా రూపిస్తున్నాను చెప్పు. నేను రెండు పుట్లు బస్తా మోసేదాన్ని, రెండు నాలుగు పిండి తోపు తినేదాన్ని, అడ్డు పిండి కూడు తినేదాన్ని, అడ్డు పిండి అంబలు తినేదాన్ని,
కాదర్ర ముత్యాల బొమ్మోరు మా
ఓ తాయిపాడు కూర తినేదాన్ని, వంజురు మొక్కలు కోనా మొక్కలు ఇవన్నీ తినేదానికేమో నన్ను ఓడిపిస్తున్నా.
మూడాకులు సత్తే తిన్న దోర్మా నాన్నమ్మ.
ఇది బలమైందా అవునా కాదు, ఇది అబద్ధం ఆడుతుందో నిజం ఆడుతుందో అంటున్నాను.
గల్లార గండలార గాబరగుందంటోరు మా నాన్నమ్మ.
రాళ్ళు నలభై నలభై పుంజులు రాళ్ళు మోసాను అక్కడ కోసుడు ద్వారం నుండి. మా ఆయన సగం మోసాడు, నన్ను ఎక్కువ మోసేదాన్ని.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
చెప్పమ్మా మరి కరెక్ట్గా ఇది అబద్ధమో నిజమో చెప్పి. ನಾನು చెప్పిన మాట నమ్మకాన్ని ఉన్నాయి, నువ్వు చెప్పిన మాట నమ్ముతాను. అప్పుడు వాళ్ళకు ఎండు పీలు దాంట్లో ఒకటి పచ్చి పీలు దాంట్లో ఒకటి గుచ్చేసేసేస్తాను.
ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
అవే అవే మా ఆయన అందమైన వాడికి వెళ్ళానని అంటే నా నాన్న గిగటాలు ఆడుతున్నారు, చొల్లుకోళ్ళు ఆడుతున్నారు. నువ్వు చొల్లు కోవులు మొయ్యనేది బరువులు, నువ్వు చేయనేది పని, నీకు అందగాడు దొరికిపోనాడని అంటున్నారు. అది ఎవరి చెయ్యు.
అవ్వగారు, నేను మీ గురించి ధైర్యంగా చెప్తున్నారు. మీ మాటల్లో నాకు స్పష్టత కనిపిస్తోంది. మీరు చెప్పేది నిజమేనని నేను నమ్ముతాను. మీరు మీ గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
నేను రెండు పుట్లు బస్తా నలభై కొంచాలు గింజలు మోసాను. ఐదు కోసులు దారి నేను పది పుట్లు గల్లావు, ఐదు తిప్పులు మోసాను.
అవ్వగారు, మీరు చెప్పినవన్నీ విన్నాను. రెండు పుట్ల బస్తాలు, నాలుగు కుంచాల గంజి లాంటివి మోయడం చాలా కష్టమైన పని.
Jemini, అది నిజమా అబద్ధం చెప్పు ఒకసారి.
అబద్ధమైన పని నాకు ఈడికెళ్ళి
నీకు దండమే తల్లి, నీతో నేను ఆడలేనా?
Jemini, Jemini
గడిచిపోయింది గడిచిపోయింది. నరుడు రోజు నాడు పుట్టాను. మా అంకల్ చెత్తి నా పోల్చిందంటే మా బాగోసకు నరుడిని అయిపోయాను.
అవును, మరి బియ్యం మాట ఎత్తలేకపోతున్నావు. Jemini, మన ఇద్దరం మాట్లాడుకుంది, మీ ముసలమ్మ ఉడికిపోతుంది.
ఇద్దరు మాట్లాడుకుంది మంచిది, ఎంత మాట అది. మరి మా మానవరాలు జెమినీనే ప్రేమించినట్టున్నా, జెమినీనే ప్రేమించినట్టున్నా.
ఈ ముసలమ్మ మాట Jemini సమాధానం చెప్పలేపు.
నా చెప్పమానే మరి దమ్ముంటే దమ్ముంటే.
ఇంకా ఈ ముసలమ్మతో వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. అలా వెళ్ళే ముందు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.